సూళ్లూరుపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో మరియు తడ మండలంలో ఆ, సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మూడు పోలీస్ స్టేషన్ పరిధిలో పబ్లిక్ ప్రదేశాల్లో ఎక్కువ మద్యం తాగటం, మద్యం వ్యర్థాలైనటువంటి సీసాలు, ప్యాకెట్లు, కవర్లైన అక్కడ పారేయటం, ఇదంతా కూడా బాగా విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. దాని మీద కంట్రోల్ తీసుకొచ్చేదానికి మా గౌరవనీయులైనటువంటి తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలో మొత్తం ఒక పన్నెండు ప్రదేశాల్లో మేము ఇప్పటికే ఆ ప్రదేశాలన్నీ కూడా క్లీన్ చేసి అక్కడ ఇటువంటి ఫ్లెక్సీలు తగిలిస్తూ ఉన్నాము. పబ్లిక్ ప్రదేశాల్లో మద్యం తాగే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ నుంచి. కాబట్టి ఎవరు కూడా బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగటం మానేసి ఆ, మానేయాలని చెప్పి అందరినీ విజ్- విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా స్థానికులు కూడా ఎవరైనా మద్యం తాగేవాళ్ళు వాళ్ళకి ఆటంకం కలిగించినా స్థానికులు ఎవరైనా ఫోన్ చేసినా ఇమీడియట్గా అక్కడికి వచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ఇది మద్యం తాగే వాళ్ళంతా కూడా సహకరించాలా. ఎవరు కూడా ఎక్కడ పడితే అక్కడ తాగటం, పా సీసాలు పారేయటం అనేది ఆ, అవన్నీ కూడా చూడటానికి చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి. కాబట్టి దయచేసి ఆ, ప్రతి ఒక్కరు కూడా సహకరించాలా. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay sir.